Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. యేసుక్రీస్తు శిలువ మరణం ఇది ప్రపంచ చరిత్రనే మార్చేసిన సంఘటన. కానీ ఆయనను ఎక్కడ సిలువ వేశారు? Golgotha అనే ప్రదేశంలో అని మనందరికీ తెలుసు. అయితే మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? యెరూషలేములో అత్యంత పవిత్రమైన, దేవునికి ఇష్టమైన ప్రదేశం మోరియా పర్వతం. అక్కడే యూదుల పవిత్ర దేవాలయం ఉండేది. సమస్త మానవాళి పాపాల కోసం అంత గొప్ప బలి అర్పణ జరగాలంటే ఇంతకంటే మంచి ప్రదేశం మరొకటి ఉంటుందా? కానీ దేవుడు ఎందుకని అలా చేయలేదు? ఆయన మోరియా పర్వతాన్ని కాకుండా గొల్గొతాను ఎందుకు ఎంచుకున్నాడు? మోరియా పర్వతం పవిత్రతకు, రాజరికానికి, యాజకత్వానికి గుర్తు. Golgotha మరణానికి, అవమానానికి, తిరస్కారానికి గుర్తు. ఈ రెండు పవిత్ర కొండల మధ్య ఉన్న తేడా ఏంటి? దేవుడు ఈ భిన్నమైన ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? దీని వెనుక ఉన్న దేవుని ఉద్దేశాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఒక విషయాన్ని గ్రహించాలి. కొంతమంది క్రైస్తవులు Golgotha కూడా మోరియా పర్వతంలో ఒక భాగమే అని చెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ బైబిల్ ప్రకారం అది నిజం కాదు. Golgotha నగరం గోడలకు బయట ఉందని, దేవాలయానికి దగ్గరగా ఉందని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 20వ వచనం. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో రాయబడిన గనుక యూదులలో అనేకులు దానిని చదివిరి. యేసుక్రీస్తు సిలువ వేయబడిన స్థలం మోరియా పర్వతం మీద లేదు. ఎందుకంటే దేవుడు ఉద్దేశపూర్వకంగానే మోరియా పర్వతాన్ని, Golgotha ప్రదేశాన్ని వేరు చేశాడు. భౌగోళికంగా ఈ రెండు ప్రదేశాలు ఎలా వేరుగా ఉన్నాయో చూద్దాం. మోరియా పర్వతం ఇది యెరూషలేము నగరానికి కేంద్రం, యూదుల ఆరాధనకు కేంద్రం. ఇది సముద్ర మట్టానికి సుమారు 2428 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ పర్వతానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇక్కడే అబ్రహాము తన కొడుకు ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇక్కడే సొలొమోను రాజు అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించాడు. Golgotha దీనికి పూర్తి భిన్నంగా Golgotha నగరం గోడలకు బయట పశ్చిమ దిశగా ఉంది. అదొక పాత సున్నపు రాయి గని. ఒకప్పుడు భవన నిర్మాణానికి రాళ్లు త్రవ్విన ఆ ప్రదేశాన్ని తర్వాత రోమన్లు నేరస్తులను శిక్షించే ప్రదేశంగా మార్చారు. అదొక బహిరంగ అవమానకరమైన ప్రదేశం. దానికి దేవాలయంతో పోలిస్తే ఎటువంటి పవిత్రత లేదు. ఎత్తులో కూడా ఇది దేవాలయం కంటే తక్కువగా ఉంటుంది. ఈ తేడాలోనే దేవుని అద్భుతమైన సందేశం దాగి ఉంది. ఇప్పుడు మనం దాని వెనుకున్న థియోలాజికల్ కారణాలను ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా పాప పరిహారార్థ బలికి నెరవేర్పు. యేసుక్రీస్తును నగరం బయట సిలువ వేయడానికి అత్యంత ముఖ్యమైన కారణం పాత నిబంధనలోని పాప పరిహారార్థ బలి, Sin Offering నియమాన్ని నెరవేర్చడం. మోషే ధర్మశాస్త్రం ప్రకారం పాపాల కోసం అర్పించే బలి జంతువుల దేహాలను పాలెం బయటకు తీసుకువెళ్లి కాల్చివేయాలి. ఇది పాపాన్ని ప్రజల మధ్య నుండి తీసివేయడానికి గుర్తు. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11, 12 వచనాలలో ఈ విషయాన్ని యేసుక్రీస్తుకు నేరుగా అప్లై చేసి ఇలా రాసి ఉంది. 11వ వచనం, వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుని చేత తేబడునో ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపట దహించబడును. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. చూశారా, యేసుక్రీస్తును నగరం బయట సిలువ వేయడం ద్వారా ఆయన మానవాళి పాపాలను మోసే నిజమైన పాప పరిహారార్థ బలిగా మారాడు. ఒకవేళ ఆయనను దేవాలయం లోపల బలి అర్పించి ఉంటే ఈ ముఖ్యమైన ప్రతీక నెరవేరేది కాదు. రెండవదిగా పాత బలి విధానానికి ముగింపు. మోరియా పర్వతం మీద ఉన్న దేవాలయం పాత నిబంధన బలి విధానానికి కేంద్రం. అక్కడ అర్పించే జంతు బలులు తాత్కాలికమైనవి. అవి భవిష్యత్తులో రాబోయే ఒక గొప్ప బలికి షాడో లాంటివి, గుర్తు లాంటివి. యేసుక్రీస్తు మరణం ఆ పాత నిబంధన విధానానికి ఒక ముగింపు, ఒక పరిపూర్ణత. ఆయన మరణం దేవాలయం నుండి భౌగోళికంగా వేరు చేయడం ద్వారా ఆయన బలి పాత విధానానికి కొనసాగింపు కాదని, దాన్ని పూర్తిగా రీప్లేస్ చేసే ఒక కొత్త విధానం అని దేవుడు స్పష్టం చేస్తున్నాడు. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా పాత నిబంధనకు ముగింపు పలికి తన రక్తంతో ఒక కొత్త నిబంధనను దేవుడు స్థాపిస్తున్నాడు. ఇకపై రక్షణ జంతు బలుల ద్వారా కాదు, యేసుక్రీస్తు ఒక్కసారే అర్పించిన సంపూర్ణమైన బలి ద్వారా మాత్రమే సాధ్యం. ఒకవేళ యేసుక్రీస్తును మోరియా పర్వతం మీద దేవాలయంలో సిలువ వేసి ఉంటే ఏం జరిగేదో ఊహించండి. అప్పుడు ప్రజలలో ఒక పెద్ద కన్ఫ్యూజన్ వచ్చేది. యేసు బలి, దేవాలయంలో అర్పించే బలులు రెండూ ఒకటేనేమో, రెండింటినీ పాటించాలేమో అని అనుకునే ప్రమాదం ఉంది. యేసుక్రీస్తు బలి యొక్క సంపూర్ణతను అర్థం చేసుకోకుండా పాత కొత్త నిబంధనలను కల్తీ చేసే ప్రమాదం ఉండేది. కానీ దేవుడు ఈ రెండు ప్రదేశాలను వేరు చేయడం ద్వారా యేసుక్రీస్తు బలి తర్వాత ఇక పాత బలులకు విలువ లేదని స్పష్టం చేశాడు. మోరియా పర్వతం మీద ఉన్న దేవాలయం కేవలం యూదుల ఆరాధనకు కేంద్రం. అక్కడకు యూదులు మాత్రమే వెళ్ళగలరు. కానీ యేసుక్రీస్తు బలి కేవలం యూదుల కోసం కాదు, అది ప్రపంచంలోని సకల జనుల కోసం. Golgotha అనేది ఒక బహిరంగ ప్రదేశం. అక్కడ యూదులు, అన్యజనులు, రోమన్లు, విదేశీయులు అందరూ చూడగలరు. యేసుక్రీస్తు చేసిన బలి ఈ భూమి మీద ప్రతి మానవుని కోసం అని దేవుడు సూచిస్తున్నాడు. ఒకవేళ ఆయనను దేవాలయం లోపల బలి అర్పించి ఉంటే ఆ సందేశం కేవలం యూదులకు మాత్రమే పరిమితం అయ్యేదేమో. మోరియా పర్వతం, Golgotha మధ్య ఉన్న ఈ వ్యత్యాసం యాదృచ్ఛికం కాదు. ఇది దేవుని అద్భుతమైన ప్రణాళికలో భాగం. రాజులు పరిపాలించిన, యాజకులు సేవ చేసిన పవిత్రమైన మోరియా పర్వతం కాకుండా దేవుడు తన కుమారుని బలి కోసం ఒక తిరస్కరించబడిన ప్రదేశాన్ని, ఒక అవమానకరమైన స్థలాన్ని ఎంచుకున్నాడు. ఎందుకంటే పాపులను, తిరస్కరించబడిన వారిని వెతికి రక్షించడానికి వచ్చిన వానికి ఇంతకంటే సరైన ప్రదేశం మరొకటి లేదు. Golgotha ఒకప్పుడు తిరస్కారానికి చిహ్నం, కానీ ఇప్పుడు అది రక్షణకు కేంద్రంగా మారింది. మోరియా పర్వతం దాని గొప్ప చరిత్రతో పాత నిబంధనకు గుండెలాగా మిగిలిపోతే, Golgotha కొత్త నిబంధనకు పునాదిగా నిలిచింది. ఈ రెండు ప్రదేశాలు దేవుని విమోచన ప్రణాళికకు సాక్ష్యంగా నిలుస్తాయి. Jesus coming soon, so be prepared.